Come on to the dais. I request the గౌరవనీయ colleague officers, police officers, bank officials. ఈరోజు మనకి కంటే కూడా ఈ లాస్ట్ లోక్ అదాలత్ అనేది కేసెస్ చేయడం వల్ల లీగల్ సర్వీసెస్కి వచ్చే ఉపయోగం ఏంటంటే, ఎంతమంది sub court bench and batch cases, PLC cases అన్నిటికి కూడా సబ్ కోర్ట్ అంటే
ముఖ్యంగా ఈరోజు మన ఈ సంవత్సరంలో ఆఖరి మెగా లోక్ అదాలత్ జరుపుకోవడం జరుగుతుంది. మన మహబూబ్నగర్ మరియు జడ్చర్లలో కూడా స్పెషల్ బెంచ్లు, లోక్ అదాలత్ బెంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మేము ఇన్సూరెన్స్ కంపెనీ అడ్వకేట్స్తో కానీ మరియు పోలీస్ డిపార్ట్మెంట్, బ్యాంక్స్ అందరితో కూడా మీటింగ్స్ పెట్టడం జరిగింది. లాస్ట్ టైం కూడా 14,000 కేసెస్ వరకు మేము కాంప్రమైజ్ చేయడం జరిగింది. ఈసారి కూడా 14,000 కంటే ఎక్కువ కావాలని చెప్పి అందరినీ కోరడం జరిగింది. అదేవిధంగా మీటింగ్స్ అన్నీ కండక్ట్ చేయడం జరిగింది. మేము ఈసారి కూడా 14,000 కంటే ఎక్కువ కేసులు కాంప్రమైజ్ అవుతాయని అనుకుంటున్నాం. ముఖ్యంగా ఈ లోక్ అదాలత్తో సెటిల్మెంట్ జరిగితే కోర్టు ఫీజు ఏమైనా కట్టి ఉంటే కూడా అది రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. మరియు దీనిపైన ఎటువంటి అప్పీల్ అనేది ఉండదు కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను.